అందరూ ఇష్టపడే అరిసెలని పక్కా కొలతలతో చిన్న చిన్న tips పాటిస్తూ సింపుల్గా ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ariselu చేయటానికి రేషన్ బియ్యాన్ని ఉపయోగిస్తే చాలా బాగా వస్తాయి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే నార్మల్ బియ్యమైనా వాడుకోవచ్చు. నేను ఇక్కడ రేషన్ బియ్యాన్ని వాడుతున్నాను. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కేజీ బియ్యాన్ని తీసుకోవాలి. ఈ గ్లాస్తో నాలుగు గ్లాసుల బియ్యం పోసుకుంటే ఒక కేజీ బియ్యం అవుతుంది. శుభ్రంగా కడిగిన బియ్యంలో నీళ్లు పోసుకొని పది గంటల సేపు నానబెట్టాలి. ఇలాంటి ఒక జల్లిపుట్టలోకి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి కింద ఒక గిన్నెని పెట్టి గోడకి ఇలా ఏటవాలుగా ఆనించి ఒక ముప్పై నిమిషాల పాటు వదిలేస్తే బియ్యంలోని నీళ్ళన్నీ కిందకి దిగుతాయి. లేదంటే ఒక క్లాత్ పైనైనా ఈ బియ్యాన్ని ఆరబెట్టుకోవచ్చు. ఈ బియ్యాన్ని పూర్తిగా తడి ఆరకముందే మెత్తని పిండిలాగా మిల్లు పట్టించుకోవాలి. లేదంటే మనం ఇంట్లోనే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిల్లు పట్టించిన ఈ పిండిలో చిన్న చిన్న పలుకులు ఉండే అవకాశం ఉంది కాబట్టి జల్లెడలో వేసి ఈ పిండిని జల్లించుకోవాలి. జల్లెడ పట్టిన ఈ పిండిని తడి ఆరనివ్వకుండా ఇలా గట్టిగా అదిమి పెట్టి పైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి ముప్పావు కేజీ బెల్లాన్ని తీసుకోవాలి. ఒక కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లోకి ముప్పావు గ్లాసు నీళ్లు పోసుకొని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. బెల్లం నీళ్ళల్లో బాగా కరిగిన తర్వాత ఆ నీటిని వడగట్టుకోవాలి. వడకట్టిన బెల్లం నీళ్ల గిన్నెని తిరిగి స్టవ్ మీద పెట్టి బాగా తెల్లనివ్వాలి. ఇది చిక్కపడుతున్నప్పుడు ఒకసారి పాకం చెక్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి నీళ్లు పోసుకొని కొంచెం పాకం దాంట్లో వేసుకొని చూస్తే సాఫ్ట్ ఉండలాగా రావాలి. ఇక్కడ మనకి రాలేదు కాబట్టి కాసేపు ఆగి ట్రై చేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఒక ప్లేట్లోకి నీళ్లు పోసుకొని పాకం చెక్ చేసుకుందాం. పాకం ఇలా సాఫ్ట్ ఉండలాగా రావాలి. ఈ పాకంలోకి నువ్వులు, యాలకుల పొడి వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాకం వేడిగా ఉన్నప్పుడే మనం మిల్లు పట్టించిన తడి బియ్య పిండిని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పిండంతా పాకంలోకి కలిసిపోయి ఇలా చలివిడి తయారవుతుంది. ఇప్పుడు దీంట్లోకి నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇక్కడ మాకు ఇంకొంచెం పిండి పడుతుంది అనిపించింది, అందుకే కొంచెం పిండి యాడ్ చేసుకున్నాము. పిండి యాడ్ చేసిన తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండి పైన కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో నుండి కొంచెం పిండిని తీసుకొని ఇలా చేత్తో ఒత్తుకుంటే సాఫ్ట్గా అరిసెలాగా వస్తుంది. ఇలా వచ్చిందంటే మనం పిండిని కరెక్ట్గా కలుపుకున్నట్టే. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి నూనె బాండిని స్టవ్ మీద పెట్టి నూనె వేడయ్యాక ఉండలుగా చేసుకున్న పిండిని ఇలా అరిసెల్లా ఒత్తుకోవాలి. వీటిని నూనెలో వేసి వేయించుకోవాలి. ariselu ఈ మందంగా ఒత్తుకుంటే సరిపోతుంది. చూసారా నూనెలో వేసిన అరిసె ఎలా పొంగుతుందో? అంటే మనం చేసిన ప్రాసెస్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. మీ దగ్గర పూరీ ప్రెస్ ఉంటే దీని మీద కూడా ariselu చేసుకోవచ్చు. చాలా స్పీడ్గా అవుతాయి దీని మీద చేస్తే. ఇంత మందం ఒత్తుకుంటే సరిపోతుంది. పాకం పట్టడం, పిండి కలిపే విధానం సరిగ్గా ఉంటే మనం పూరీ ప్రెస్ మీద చేసినా చేత్తో చేసినా అరిసెలన్నీ ఇలా పొంగుతూ వస్తాయి. బండి నుంచి తీసిన అరిసెలో నుండి ఎక్స్ట్రా ఆయిల్ని ఇలా ఒత్తేసుకోవాలి. ఇక్కడ పూరీ ప్రెస్ మీద ఇంకో అరిసె చేసి చూపిస్తున్నాము చూడండి. అలాగే దీని మీద రెండు రెండు ariselu కూడా చేసుకోవచ్చు. పూరీ ప్రెస్ ఉంటే ప్రాసెస్ చాలా ఈజీ అవుతుందండి. చాలా క్విక్గా అయిపోతాయి ariselu. బాండి నుంచి తీసిన తర్వాత అరిసె నుండి ఎక్సెస్ ఆయిల్ని మాత్రం ఖచ్చితంగా ఒత్తుకోవాలి. ఈ వీడియోలో ఉన్న tips అండ్ మెజర్మెంట్స్ని ఫాలో అవ్వడం వలన అరిసెలన్నీ పొంగడమే కాదండి, చాలా సాఫ్ట్ అండ్ tasty గా కూడా వస్తాయి. అరిసెల నుండి ఎక్సెస్ ఆయిల్ని ఒత్తుకునేది మీ దగ్గర లేకపోతే ఇలా జల్లిబుట్టని బోర్లించి చిల్లులు గరిటెతో అయినా ఒత్తుకోవచ్చు. మనం చేసిన అరిసెల్ని గాలికి కాసేపు ఆరనివ్వాలి, లేదంటే ఒకదానికొకటి అతుక్కుంటాయి. ariselu చేయడంలో మా అమ్మ ఎక్స్పర్ట్ అని చెప్పొచ్చు. అందుకే మొన్న పండక్కి ఊరెళ్ళినప్పుడు మా అమ్మతో చేయించి ఈ వీడియో పెట్టాను. మరి మా అమ్మ చేతి ariselu మీకు నచ్చాయా?